టిడిపి కూటమి పాలనలో పాఠశాల విద్య అస్తవ్యస్తమైపోయింది, భ్రష్టు పట్టింది. గతంలో కాంగ్రెస్ పాలనలో పాఠశాల విద్యలో మూడు రకాల స్కూళ్ళు ఉండేవి. ఒకటి ప్రాథమిక, రెండు ప్రాథమికోన్నత, మూడు ఉన్నత పాఠశాలలు. వైకాపా ప్రభుత్వ పాలనలో దాన్ని ఆరు ఆరు రకాలు చేయడం జరిగింది. Satellite foundation, foundation, foundation plus, pre high school, high school, high school plus అని ఆరు రకాలుగా చేయడం జరిగింది. అక్కడ ఒక కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్లు చంద్రబాబు నాయుడు గారి పాలనలో అవి తొమ్మిది రకాలు చేయడం జరిగింది. Satellite foundation schools, foundation schools, basic primary schools, model primary schools, upper primary school, high school ఆరు నుండి పది వరకు, హై స్కూల్ ఒకటి నుండి పది వరకు, హై స్కూల్ ప్లస్ ఆరు నుండి పన్నెండు వరకు, హై స్కూల్ ప్లస్ ఒకటి నుండి పన్నెండు వరకు, ఈ విధంగా తొమ్మిది రకాల స్కూళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక అయోమయంగా తయారైంది. తల్లిదండ్రులకు కన్ఫ్యూజనే, విద్యార్థిని విద్యార్థులకు కన్ఫ్యూజనే. దీనికి తోడు గతంలో ఉపాధ్యాయుడు విద్యార్థుల నిష్పత్తి ఒకటి ఇష్టు నలభై ఉండేది. నాన్న చంద్రబాబు ప్రభుత్వం ఒకటి ఇష్టు యాభై మూడు చేసింది. దీనివల్ల క్లాస్ రూమ్లో విద్యార్థులకు ఇబ్బంది, ఉపాధ్యాయునికి ఇబ్బంది. దీనికి తోడు ఉపాధ్యాయులు మిగులుగా మిగులయ్యారు. ఈ ఒకటి ఇష్టు నలభై నుండి ఒకటి ఇష్టు యాభై మూడు చేయడంతో ఉపాధ్యాయులు సంఖ్య ఎక్కువైపోయింది. అంటే ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది ఉపాధ్యాయులు సర్ప్లస్గా తేలినారు, మిగులుగా తేలారు. వాళ్ళని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలో ఆల్రెడీ మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి రేపు వాళ్ళకు ఏం చేస్తారు? వాళ్ళను ఇప్పుడే మిగులు ఉపాధ్యాయులు ఉంటే రేపు వీళ్ళని ఏం చేయబోతున్నారు? వాళ్ళకు నియామక పత్రాలు ఇస్తారా ఇవ్వరా? ఒకవేళ ఇస్తే వాళ్ళతో ఏం పని చేపిస్తారు? కూర్చోబెట్టి జీతాలు ఇస్తారా? అర్థం కాని పరిస్థితి. దీనికి తోడు గతంలో జగన్ ప్రభుత్వం పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని రద్దు చేస్తూ జీవో ఎనభై ఐదు ఇచ్చింది. ఇది ఒక చారిత్రక తప్పిదమని ఆ రోజు అందరూ విమర్శించాం. ఈ యొక్క టిడిపి కూటమి నాయకులు కూడా విమర్శించారు, చంద్రబాబు నాయుడుతో సహా. మేము అధికారంలోకి వస్తే జీవో ఎనభై రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చి పదకొండు నెలలైంది, ఆ జీవో రద్దు కాలే. దాన్ని మరింత పకడ్బందీగా అమలు చేస్తూ ఉన్నారు.
కాబట్టి తెలుగుదేశం పాలనలో పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమం లేదు. ఇది ఒక విడ్డూరం. పేరేమో పార్టీ పేరేమో తెలుగుదేశం, కానీ తెలుగు మాధ్యమం రద్దు. మీ పార్టీ పేరు మార్చుకోండి. రేపు మహానాడులో ఒక తీర్మానం పెట్టండి, మీ పార్టీ పేరును తెలుగుదేశం బదులు ఇంగ్లీష్ దేశంగా మార్చుకున్నట్టు ఒక తీర్మానం ప్రవేశపెట్టండి. ఇది ఎన్టీఆర్ ఆశయానికే విరుద్ధం. ఎన్టీఆర్ ఆత్మ క్షోభిస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్లు: ఒకటి, ఉపాధ్యాయుడు విద్యార్థుల నిష్పత్తి ఒకటి ఇష్టు నలభైగా ఉండాలి. రెండవది, ఇన్ని రకాల పాఠశాల ఇన్ని రకాల స్కూళ్ళు ఐదు పాఠశాల విద్యలో వద్దు, మూడు రకాలే ఉండాలి: ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత. మూడు, తెలుగు మాధ్యమాన్ని ప్రాథమిక విద్యలో కంపల్సరీ చేయాలి, తప్పనిసరి చేయాలి. నాలుగోది, ఉన్నత చదువుల్లో, ఉన్నత కళాశాలల్లో ప్రవేశాల్లో కానీ ఉద్యోగాల విషయంలో కానీ తెలుగు మాధ్యమంలో చదివిన వారికి మూడు శాతం అదనపు మార్కులు కలపాలి. ఇవి కాంగ్రెస్ పార్టీ డిమాండ్.